अस्सलाम वालेकुम। आज बड़ी खुशी का मौका है क्योंकि हमारे एक दोस्त के दामाद रघु ललिता ज्वेलर्स वाले के जानिब से आज रोज़े इफ्तार की दावत का एहतमाम किया गया है। मैं उनको मुबारकबाद देता हूँ और हमारे ये मोहम्मदिया मस्जिद की कमेटी वालों को भी मुबारकबाद देता हूँ कि ये ऐसे कार्यों को आप लोग हम ये चीज़ को बढ़ावा देते हुए माहौल अच्छा है ये करने के। और इसमें आकर खुसूसन एक भाईचारा का मामला दिखता है इसमें, हिंदू मुस्लिम का मोहब्बत, प्यार, मोहब्बत, खुलूस और उन्हों रोज़ेदार की अहमियत क्या है बोले तो रघु को मालूम रहने से आज ये काम उन्होंने अंजाम दे रहे हैं। पिछले 2 साल से ये काम दे रहे हैं, ये मस्जिद में रोज़े इफ्तारी करा रहे हैं। मैं उनको बहुत सब पूरे हमारे अहले मुसलमानों की जानिब से, पूरे आधुनिक अवाम की जानिब से मैं उनका बहुत बहुत शुक्रिया।
అందరికీ నమస్కారం. ఈరోజు రంజాన్ మాసం శుభ సందర్భంగా బంగారంగడి అధినేత, లలిత జ్యువెలర్స్ అధినేత రఘు గారు మా మిత్రుడు. ఆయన ఈ సంవత్సరంతో రెండో సంవత్సరము ఇక్కడ రంజాన్ మాసంలో రోజుదారులకి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడము ఇది చాలా శుభ సూచకము. ఎందుకంటే ఇది హిందూ ముస్లింల ఐక్యతని చాటి చెప్పే ఒక మార్గదర్శకము. దీన్ని ఈ రఘుతోనే కాక ప్రతి ఒక్క హిందువు కూడా ఇటువంటి ధర్మ కార్యక్రమాల్లో పాల్గొని మనము హిందూ వేరు కాదు, ముస్లిం వేరు కాదు అనే సంకేతకాన్ని మనం భారతదేశంగా చాటి చెప్పేదానికి మనం ఆదోనించే స్టార్ట్ అయింది. ఇది ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని దీంతో ముందుకు పోతారని ఆశిస్తూ, ఇలాంటి పండుగల్లో మనం ఒకరికొకరు సహాయ సహకారాలు అందిస్తూ, హిందూ పండుగలకి ముస్లిం సోదరులు, ముస్లిం పండుగలకి హిందూ సోదరులు ఐక్యమత్యంగా చేసుకొని మనం అన్నదమ్ముల్లా వెలగాలని ఆకాంక్షిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ మసీదు పెద్దలకు, ఈ వీధి ప్రజలకు, మరి అలాగే పుర ప్రజలు పెద్దలు మజార్ భాయ్ గారు, గుల్ఫరోజ్ భాయ్ గారు, షఫీ భాయ్ గారు, సుబ్బులు గారు, రఘు గారు, ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు మల్లికార్జున, సాయిబాబా నగర్.
नमस्ते ना सबको। रमजान का शुक्रिया, एडवांस मुबारक करो सब मुसलमान सब भाइयों को। ఈ రంజాన్ పండగ ఇఫ్తియార్ రోజు అయ్యాలని చెప్పేసి నాకు చాలా రోజుల నుంచి మనసులో ఉండింది. మా ఫ్రెండ్స్ అందరు నాకు చాలా పుష్ బ్యాక్ చేసినారు. నాకు ఎవరు సిరాజ్ భాయ్ అయితే కానీ, రంజాన్ భాయ్ కానీ, జాకీర్ భాయ్ కానీ అందరూ నా వెంట ఉండి ఎప్పుడు నడిచేవాళ్ళు, ఎప్పుడు వాళ్ళందరూ సహకారంతోనే ఈ పండగ నేను ఇంత బాగా చేయగలిగినాను. అందరికీ మళ్ళీ ఇంకొకసారి అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు. ఈ మసీద్ కమిటీ వాళ్ళకి, టోటల్ వార్డు ప్రజలకి ఈ సహకారం చేసిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు. లలిత జ్యువెలర్స్.